Hi hello everyone, welcome back to Valliram's kitchen. మన కిచెన్ లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. ఈ రోజు అయితే పండగ పిండి వంటల సిరీస్ లో భాగంగా పప్పు చెక్కలను అయితే ప్రిపేర్ చేస్తున్నాను. క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ చిన్నపిల్లలు సైతం అరిగిపోయే విధంగా ఈ పప్పు చెక్కలను అయితే కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవుతూ చేసేద్దాం. మరి ఈ పప్పు చెక్కలకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి బియ్యం పిండి. బియ్యం పిండి అయితే నేను ఇంట్లో మరపట్టించుకున్నానండి. చక్కగా బియ్యం కడిగేసుకుని ఆరబెట్టుకుని ఎండిన తర్వాత మనం మర్ర పట్టించాలన్నమాట. ఆ పిండి అయితే యూజ్ చేస్తున్నాను. మీకు ఈ పిండి పట్టించడం ఇంట్లో కష్టమైతే మీకు సూపర్ మార్కెట్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది, అది కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మైదా యూజ్ చేస్తున్నానండి. మైదా వచ్చేసి ఒక కప్పు, బియ్యం పిండి వచ్చేసి 2 కప్పులు, వంతుకి 2 వంతులు బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. కొద్దిగా నానబెట్టినటువంటి శనగపప్పు అండ్ పెసరపప్పు. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, కడిగి పక్కన పెట్టినటువంటి కరివేపాకు అండ్ పచ్చిమిర్చి. ఇక్కడైతే ముందుగా పచ్చిమిర్చిని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. అల్లం ఇష్టపడే వాళ్ళు అయితే కొంచెం అల్లం కూడా యాడ్ చేయొచ్చు. ఈ పచ్చిమిర్చిని అయితే ఇప్పుడు పేస్ట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మీరు చెక్కలు కలుపుకోవడానికి కొంచెం ఖాళీగా ఉన్నటువంటి బేషన్ కానీ లేదంటే ప్లేట్ కానీ తీసుకోవాలి. సో ఇప్పుడైతే ఈ బియ్యం పిండి అండ్ మైదా పిండి కూడా రెండింటిని యాడ్ చేసేసుకుంటున్నా. ఇక్కడైతే మీకు పిండి కొలిచి చూపిస్తున్నాను. ఒకటి, ఇది వచ్చేసి రెండో కప్పు అన్నమాట. 2 కప్పులు బియ్యం పిండికి 1 కప్పు వరకు మైదాని అయితే యాడ్ చేసుకుంటున్నా. మీరు మైదా బదులు గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మైదా అండ్ బియ్యం పిండి కూడా చక్కగా కలిసే విధంగా ముందుగా మిక్స్ చేసేసుకోవాలి. మీరండి బియ్యం పిండి ఇక్కడ వీలైనంత మెత్తగా ఉండే విధంగా చూసుకోండి. అప్పుడైతే చెక్కలు అనేవి చక్కగా వస్తాయి క్రిస్పీ క్రిస్పీగా. నెక్స్ట్ ఇదంతా కూడా చేస్తాం కదా, ఇక్కడ చెక్కలు చేసేటప్పుడు కొంచెం మంది బటర్ అయితే యాడ్ చేస్తారండి. బటర్ యాడ్ చేసిన చెక్కలు కొంచెం కొద్ది కాలంకి పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. చాలా రోజులైతే మనకి ఫస్ట్ ఏ టేస్ట్ ఉందో అదే టేస్ట్ అయితే ఉంటది. ఇక్కడ ఆల్రెడీ నేను ఆయిల్ కొంచెం హీట్ చేసుకున్నా. హీట్ చేసినటువంటి ఆయిల్ని ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ గుంటగట్టితోటి కరెక్ట్ గా మనకి గ్లాస్కి వచ్చి ఒక్కొక్క గుంటగట్టి చొప్పున నేను 3 గ్లాసెస్ ఆఫ్ పిండి యూజ్ చేశాను కదా. సో ఇక్కడ 3 గరిటెల నూనె అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నేను వేస్తుంటే సౌండ్ వస్తూ ఇలా నొరగలా వస్తుంది కదా. సో ఈ విధంగా అయితే కాచుకోవాలి నూనెని. ఇప్పుడైతే 2 హ్యాండ్స్ పెట్టి ఈ ఆయిల్ అంతటిని కూడా పిండికి చక్కగా పట్టే విధంగా ఇలా మద్దన చేసుకుంటూ కలపాలండి. ఇలాగ ఫస్ట్ కలిపేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా 2 హ్యాండ్స్ పెట్టుకుని ఇలాగ అనుకుంటే మనకి ఆయిల్ అండ్ పిండి కూడా చాలా ఈవెన్ గా కలుస్తాయి అన్నమాట.
ఇదిగోండి, పిండి అంతటికి కూడా ఆయిల్ అప్లై చేసాం కదా. ఈ స్టేజ్లో అన్నమాట ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ సాల్ట్ని కూడా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ని మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీలో ఆడిపెట్టినటువంటి పచ్చిమిర్చి అండ్ అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. నానబెట్టినటువంటి శనగపప్పు అండ్ పెసరపప్పును కూడా వాటర్తో సహా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకుంటున్నా. కరివేపాకు అనమాట చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా సిజర్ తోటి మనము కట్ చేసుకుని వేసుకుంటే బాగా సన్నంగా వస్తాయన్నమాట. సో ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. మనకి ఈ కరివేపాకు టేస్ట్ అనేది మనం చెక్కలు తింటున్నప్పుడు బాగా తెలుస్తుందండి. ఇప్పుడైతే వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూనే మనం కొద్ది కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి అంతటిని కూడా కలుపుకోవాలి. హాట్ వాటర్ అయితే అవసరం లేదండి ఈ చెక్కలకి. నార్మల్గా మనం చెక్కలు ప్రిపేర్ చేసినప్పుడు కొద్దిగా హాట్ వాటర్ అయితే యాడ్ చేస్తాం కదా, కానీ ఇక్కడ యాడ్ చేసినటువంటి మైదా పిండి వలన మనకి గుల్లదనం అనేది వస్తాయి. మనకి చెక్కలు అనేవి క్రిస్పీగా అండ్ టేస్టీగా రావాలంటే పిండి కలుపుకోవడంలోనే ఉంటదండి. మనం వేసేటువంటి సాల్ట్ అండ్ ఇంగ్రీడియంట్స్ అండ్ గుల్లదనానికి యూజ్ చేసేటువంటి ఆయిల్ కానీ బటర్ కానీ ఇవన్నీ కూడా సరైన క్వాంటిటీలో వేసుకోవాలి. అప్పుడే చెక్కలు అనేవి గుల్లగా వస్తాయి. చూడండి, ఇక్కడ పొడిపిండి అనేది లేకుండా ఇలా ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కొంచెం కూడా పొడిపిండి అనేది ఉండకూడదండి. మీరు పిండి అంతటిని కూడా ఒకేసారి కలపలేకపోతే ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఒక పక్క నుంచి అయితే మిక్స్ చేసుకోవచ్చు. ఫైనల్గా మొత్తం అంతా కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మాట మొత్తం పిండి అంతటిని ఒక ముద్దగా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి. ఇలా పిండి ముద్ద తీసుకుని బాల్స్ లా చుట్టుకోవడమే. ఈ విధంగా ఈ సైజు ఉండ అయితే చేసుకుంటున్నాం. మీరు చిన్న సైజు చెక్కలు చేసుకునే పలం అయితే చిన్న సైజు చేసుకోవాలి. ఈ సైజు ఉండలు అన్ని కూడా ఈవెన్ గా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ ఏంటంటే ఉండలన్నీ ఒకేసారి చేసుకుని పక్కన పెట్టుకోవద్దు. హాఫ్ పిండి ముద్ద వరకు బాల్స్ అనేవి ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రిమైనింగ్ పిండి ముద్ద అంతా కూడా ఆరిపోకుండా ఏదైనా ఒక తడిగుడ్డ అయినా సరే లేదంటే ప్లేట్ అయినా సరే బోర్లించి ఉంచుకోవాలి. ఇప్పుడైతే నేను ఉండలు అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అయితేనండి మా మదర్ చేస్తారన్నమాట. యాక్చువల్గా మా మదర్ అయితే రెండు రకాలుగా చేస్తారు. సో ఈ ఒక రకం రెసిపీ అయితే చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వితౌట్ మైదా కూడా చేస్తారు. ఆ రెసిపీ అయితే అతి తొందరలోనే అప్లోడ్ చేస్తాను.
ఇక్కడ సగం పిండిని బాల్స్ కింద ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను. ఆ రిమైనింగ్ పిండి ఉంది కదా, దాన్ని ఏదైనా ఒక లిడ్ వేసి కవర్ చేసి పక్కన పెట్టుకోవాలి. మాయిశ్చర్ అనేది బయటికి పోకుండా చూసుకోవాలి. సో ఇదైతే పక్కన పెట్టేసి ఈ చెక్కల్ని ప్రెస్ చేయడానికి కొన్ని కొన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కో రకమైన పద్ధతి అయితే యూజ్ చేస్తారండి, మెథడ్ని. ఇక్కడైతే నేను నార్మల్గా ఎటువంటి మనకి మిషన్స్ లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇలాంటి పాలిథిన్ కవర్ ఏదైనా ఉంటే తీసుకుని దానిపైన ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. లైట్గా ఇలా ఆయిల్ అంతా కూడా అప్లై చేసేసుకోవాలి ముందుగా. ఇలా అప్లై చేసిన తర్వాత ఫస్ట్ బాల్స్ అనేవి వరుసగా ప్లేస్ చేసేసుకోవాలి. మరి మనకి మూకుడికి ఎన్ని వాయికి ఎన్ని బాల్స్ పడతాయో ముందుగానే తెలుస్తుంది కదండి. అదే విధంగా అడ్జస్ట్ చేసుకుని నేనైతే ఇక్కడ 3 రోస్ పెట్టుకుంటున్నాను. ఈ రోస్ పెట్టేసుకున్న తర్వాత మీకు ఇలా ప్రెస్ చేయాలండి. హ్యాండ్ తోటి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని పూర్వకాలంలో పాతకాలంలో ఈ విధంగా చేసేవారు. ఒకవేళ మీ దగ్గర పూరి ప్రెస్సర్ ఉంటే కనుక దాంతో కూడా మనం ఈ చెక్కలు అనేవి ప్రెస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా రౌండ్ గా ఒత్తుకోవాలి. హ్యాండ్ తో చేసినా కూడా చాలా రౌండ్ గా వస్తాయండి ఈ చెక్కలు. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. నెక్స్ట్ అలా అన్ని కూడా ఒకసారి చేసేసుకోవడమే. ఈ ప్రాసెస్ అనేది మీకు కష్టం అనిపిస్తే కనుక మీరు ఇలాంటి చెంబు ఏదైనా ఉందనుకోండి, ఈ చెంబుకి వెనకాల ఆయిల్ అనేది అప్లై చేసి ఇలా పెట్టేసి ప్రెస్ చేయడమే. అదే విధంగా రిమైనింగ్ అన్ని చెక్కల్ని కూడా చేసేసుకుంటున్నాం. మరీ దలసరిగా అయితే చేసుకోకూడదండి, మనకి చెక్కలు అనేవి సరిగ్గా ఉడకవు అన్నమాట. సో అందుకని చెప్పి వీలైనంత పలుచుగా అయితే చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే చెక్కలన్నీ కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కవర్ నుంచి ఇలాగమాట సెపరేట్ చేసేసుకోవాలి. సెపరేట్ చేసుకుని ఆయిల్లో వేసుకోవడమే. ఇదే విధంగా రిమైనింగ్ చెక్కలన్నింటినీ కూడా వేసేసుకోవడమే వన్ బై వన్. ఫ్లేమ్ అనేది ఇక్కడ మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుని కుక్ చేసుకోవాలి. చూసారా ఎలాగ మనకి పైకి పొంగుతున్నట్టు వచ్చేస్తున్నాయో. ఇక్కడండి చెక్కల్ని పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఈవెన్ గా కలుపుకుంటూ మాట అటు ఇటు తిప్పుకుంటూ మనం ఈ చెక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు వదిలేసారనుకోండి, ఒక పక్కన కలర్ వచ్చేస్తాయి, మరో పక్కన అయితే వైట్నెస్ అనేది ఉండిపోద్ది, సరిగ్గా కుక్ అవ్వమాట. సో అందుకని చెప్పి అటు ఇటు తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. ట్రిప్కి వచ్చేసి ఒక 6 వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఈ మూకుడు యూజ్ చేశాను కాబట్టి 6 అయితే యూజ్ చేసుకున్నాం. మీరు ఒకవేళ ఇత్తడి పళ్ళు ఉందనుకుని ఇత్తడి పళ్ళులో అయితే ఎట్ ఏ టైం ఒక 15 వరకు యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నమాట మనకి చెక్కలు వస్తాయి. ఈ కలర్ వచ్చాక మనం ఈ చెక్కల్ని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే.
ఇదిగోండి, ఈ కలర్ వచ్చాక మనం ఆయిల్లోంచి తీసేసుకుని ఒకసారి ఎలా అంటే రిమైనింగ్ ఎక్సెస్ ఆయిల్ ఉంటే కిందకి డ్రాప్స్ ప్రకారం వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసుకున్నాను కదా, సేమ్ అదే ప్లేట్లో వేసేసుకుంటున్నాను. చాలా గుల్లగా ఉంటాయండి ఈ చెక్కలు అయితేని. వావ్, ఇవిగోండి crispy crispy tasty tasty పప్పు చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక టేస్ట్ చేయడమే ఆలస్యం. ఇదిగోండి, చెక్కలు చాలా క్రిస్పీగా వచ్చినాయి. చాలా కరకరలాడుతున్నాయండి, క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. మరి ఇక ఆలస్యం ఎందుకండి, నేను చెప్పినటువంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవుతూ చక్కగా ఈ పప్పు చెక్కల్ని మీరు కూడా ట్రై చేసేయండి. దానికన్నా ముందు మన వీడియోని అయితే లైక్ చేయాలి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి.